ఓం శ్రీ గురుభ్యో నమః. Adhyathmika Gnanam ఛానల్కి స్వాగతం.
అండి, నేనండి మీ సౌమ్య. ఈరోజైతే నేను సాయిబాబా వారి నవ గురువారాల వ్రతం అయితే చేసుకున్నాను. మొదటి రోజు నేను ఎలా స్టార్ట్ చేశాను అనేది ఈ వీడియోలో ఫుల్ చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నదంతా నేను చేసుకున్నదే అండి. మొదటి రోజు మొదలు పెట్టాను అనేసి నేను సంక్రాంతి పండుగ రోజు మొదటి రోజు మొదలు పెట్టాను. అందుకని ఫస్ట్ రోజైతే శనగలు, పచ్చి శనగలతో అయితే ఇలా మాల కట్టాను. అది కూడా ఎలా కట్టాలి అనేది వీడియోలో అయితే చూపించాను. సాయిబాబా అనుగ్రహం, కోరిన కోరికలు నెరవేరడం కోసం భక్తులు తొమ్మిది గురువారాల పాటు నియమనిష్టలతో సాయిబాబా నవ గురువార వ్రతం ఆచరిస్తారు. పసుపు రంగులు దుస్తులు ధరించి పూజా మందిరంలో బాబా చిత్రపటానికి పూజ చేసి వ్రతకథ చదువుకొని నివేదన సమర్పించి సాధ్యమైతే ఐదు లేక పదకొండు మందికి వ్రత పుస్తకాలను పంచిపెట్టడం వ్రతంలో ప్రధాన అంశాలు. మొదటగా సాయిబాబా వ్రత విధానం ఎన్నో రకాలుగా మనము చేసుకోవచ్చు. మీకు క్లుప్తంగా కావాలి అంటే మనం సాయిబాబా వ్రత విధానం అని పీడిఎఫ్ అని కొట్టామంటే మనం ఎలా చేసుకోవాలి, పూజ ఎలా చేసుకోవాలి అనేది ఆ వ్రత కథ పుస్తకంలో దొరుకుతుంది. పుస్తకం లేని వాళ్ళు పీడిఎఫ్లో కూడాను మీరు తీసుకొని చదువుకోవచ్చు. మొదటగా సాయిబాబా వ్రతం చేసుకున్నప్పుడు గణేశునికి పూజ చేసుకోవాలి. గణేష పూజ చేసుకుని గణే నేనైతే మా ఇంట్లో కొద్దిగా పెద్దగా ఉన్న విగ్రహమే ఉంది, ఆ విగ్రహంతోటే పూజ చేసుకున్నాను. నేను చిన్న సాయిబాబా విగ్రహం ఉంది, అది కూడా పెట్టాను చూడండి కింద. అలాగే గణేశప్పని కూడాను కూర్చోబెట్టేసేసాను. ఇలా పచ్చి శనగలతో కుట్టుకున్న ఎండు ఒట్టి ఎండు శనగలే నేను నానబెట్టి తర్వాత సూదితో కుచ్చుకున్న మాల ఇది. సాయిబాబా వారికి ఇష్టం అనేసి నేనైతే ఈ మాలనైతే మొదటి రోజు కట్టాను. సంక్రాంతి పండుగ రోజు అంటే ఈ నూతన సంవత్సరంలో నేనైతే పూజ అయితే మొదలుపెట్టాను. ఇప్పుడైతే మా ఇంటి దగ్గరే పూసిన మందార పూలు, ఎర్ర రంగు మందార పూలతో అయితే మొదటి గురువారం అలంకరిస్తూ ఉన్నాను. మనకి పూజ చేసుకోవాలి అంటే ఇంతే చేసుకోవాలి, ఇలాగే చేసుకోవాలి అన్న పట్టింపులైతే లేవండి. మనకు మనస్ఫూర్తిగా నమ్మి మనము మనస్ఫూర్తిగా ఆచరించామంటే అదే చాలు. ఈ కథ చదువుకోవడానికి వచ్చిన వాళ్ళైతే మనము తెలుగులో బుక్స్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయండి. లేదు అంటే పీడిఎఫ్ కూడాను డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. ఎవరైనా చదవడం రాని వాళ్ళు, అలాంటి వాళ్ళు పిల్లలతో అన్నా కూడాను మీరు చదివించుకొని వినవచ్చు. అలాగే నియమాలు అంటే ఏ కుల మత లింగ భేదం లేకుండా ఎవరైనా ఈ వ్రతం చేసుకోవచ్చు. ఏదైనా ఒక గురువారం ఉదయం స్నానం ఆచరించి బాబా పటం ముందు తొమ్మిది గురువారాల వ్రతం చేస్తానని సంకల్పం చెప్పుకోవాలి. ఇంకా పూజా విధానం అంటారా, బాబా పటం కానీ బాబా విగ్రహం కానీ ఉంటే మీరు విగ్రహం అయితే ఆ రోజు క్లీన్గా అభిషేకంలాగా చేసుకుని నీళ్ళతో బాగా శుభ్రం చేసుకుని, అలాగే పటమైనా సరే నీట్గా తుడుచుకొని ఫస్ట్ పసుపు కుంకుమ గంధం పెట్టి తర్వాత దీపం వెలిగించి సాయిబాబా స్తోత్రం లేదా సాయిబాబా వ్రతకథను చదవాలి. నివేదన అంటే పండ్లు, మిఠాయిలు లేదా బాబాకు ఇష్టమైన ప్రసాదాన్ని నివేదించాలి. బాబాకు చక్కెరతో ఉంటుంది కదా, పటిక బెల్లం అంటాం కదా, అలాంటిదైతే బాబాకు చాలా ఇష్టమని నేను అదైతే కొద్దిగా తీసుకొని వచ్చి ప్రతి వారం కూడా అలాగే పెడుతున్నాను. ఉపవాసం ఉండేవాళ్ళు రోజంతా ఉండవచ్చు. కొంతమంది ఒక్క పూట భోజనం చేసి రెండు పూటల పండ్లు పాలు తీసుకోవచ్చు. ఆరోగ్యరీత్యా మేము ఉండలేము అన్న వాళ్ళు మనస్ఫూర్తిగా బాబాని నమస్కారం చేసుకుని, మా చేత అవ్వదు బాబా, మేము ఆ రోజు కావాలంటే మాంసాహారాలు సేవించకుండా పళ్ళు, పాలు, అలాగే ఉప్మా ఇలాంటివి తిను తినుకొని కూడాను ఉండొచ్చు మీరు. ఇంకా తొమ్మిదవ గురువారం రోజు అంటారా, ఆ రోజైతే వ్రతం పూర్తి చేసి పుస్తకాలను ఐదుగురికి లేదా అంతకంటే ఎక్కువ మందికి పంచవచ్చు. అలాగే పేదలకు అన్నదానం చేయడం మంచిది. ఇంకా ఇంకేమున్నాయి, ఇంకా విశేషాలు ఏంటి, వ్రత కథ ఎలా జరుపుకోవాలి అనేది రాబోయే వీడియోల్లో అయితే నేను చెప్తాను. రాబోయే వీడియోల్లో ఇంకా తొమ్మిది వీడియోలు వస్తాయి కాబట్టి అన్నింటిలోనూ నేను చక్కగా వివరిస్తాను. ఈ వీడియో కానీ నచ్చింటే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం.